హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతాని. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే అదేనండి, బొబ్బట్లు చేస్తున్నాను. పూర్ణాలు అంటారు, బొబ్బట్లు అంటూ రకరకాలుగా పిలుస్తారండి. ఇది చూడండి, ఈ గ్లాస్ తోటి అంటే ఈ బౌల్ తోటి ఒక కప్పు ఒక కప్పు అయితే మైదాపిండి తీసుకున్నాను. మైదా పిండి అంత హెల్దీ కాదు కాబట్టి దీనిలో నేను రెండు కప్పులు అయితే గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక కప్పు మైదా పిండి, రెండు కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను. రెండు కప్పులండి. దీంతోనే రెండు కప్పులు శనగపప్పు అయితే పచ్చెనగపప్పు తీసుకున్నాను. ఆల్రెడీ దాన్ని బాయిల్ చేసి అయితే పక్కన పెట్టానండి. చిటికెడైతే ఉప్పు వేస్తున్నానండి, ఎక్కువ వేయను, ఓన్లీ చిటికెడు మాత్రమే. అట్లాగే కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇది మొత్తం కలిపినాక మనం ఇట్లా పట్టుకుంటే ముద్ద ముద్దలాగా అవ్వాలండి. అప్పుడు వాటర్ వేసి కలుపుకుందాము. ఇదిగోండి, పిండి అయితే కలిపాను. మనం ఇట్లా పట్టుకున్నాం అనుకో, ఇట్లా ముద్దలాగా అవ్వాలన్నమాట. ఇప్పుడు వాటర్ వేసి కలుపుకుందాము. చూడండి, ఇలా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని మనం మళ్ళీ కలుపుకుందాము. ఇంత సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈలోకి ఈ భక్షాల్లోకి అదేనండి స్వీటు పూర్ణం అయితే తయారు చేసుకుందాము. ఇదిగోండి, శనగపప్పు అయితే మెత్తగా ఉడికిందండి. దీంతో రెండు గ్లాసులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంతో రెండు గ్లాసులు అయితే బెల్లం, తురిమిన బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇదిగోండి బెల్లం అయితే తురిమేసుకున్నానండి. దీనిలో కొంచెం వాటర్ వేసుకుంటున్నాను.
భక్షాల్లోకి స్వీట్ మంచిగా ఉంటేనే భక్ష అయితే టేస్ట్ వస్తుందండి. అందుకే బెల్లం వేసుకోండి, చక్కెరతో అంత టేస్ట్ రాదండి. అయినా ఎవరిష్టం వాళ్ళదే కదా. ఓకే అండి, నా నా ప్రాసెస్ అయితే ఇలాగేనండి. ఇలా చేసుకుంటే పిల్లలకి ఆరోగ్యంగా, బెల్లం మంచిది కాబట్టి ఆరోగ్యంగా పిల్లలకు మనం పెట్టుకోవచ్చు. ఇదైతే కొంచెం కరగనిద్దాము. నేను ఇలా పప్పు గుత్తితోటే మెదుపుకున్నానండి. కొంచెం నేను ఇట్లా బరక బరకగానే ఉంచుతానండి, మెత్తగా అయితే మిక్సీకి వేయను. ఇలా చేస్తే చాలా బాగుంటుంది, మెత్తగా నలగకుండా ఇలా. ఇదిగోండి, ఇలా కరగబెట్టుకొని ఇలా కరిగాక మనం దీనిలోకి అయితే ఇట్లా స్టైనర్తో వడకట్టుకుందామండి. ఎందుకంటే దీనిలో రాళ్ళు ఉంటాయి. చూడండి, ఇట్లయితే వడకట్టుకున్నానండి. దీనిలో చూడండి ఎంత డస్ట్ అయితే వచ్చిందో. ఇదంతా చిన్న చిన్న రాళ్ళు డస్టేనండి. ఇలా కొంచెం పాకం రావాలండి. ఈ పిండిని మనం పాకంలో వేసి ఉడికిస్తేనే భక్షాలు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఇదే ప్రాసెస్లో చేస్తాను. ఇది కొంచెం పాకం కొంచెం దగ్గర పడ్డాక ఈ పిండి అయితే దానిలో వేస్తాను. అలా ఉడికిస్తానండి నేను, ముద్ద అయ్యేదాకా స్టవ్ మీద పెట్టి ఉడికిస్తాను. ఇప్పుడైతే ఇది వేసుకుందామండి, పప్పు వేసుకుందాము. ఇదిగోండి ఇలా అన్నమాట. దగ్గరుండి బాగా పాకంలో అయితే ఉడకపెట్టుకోవాలండి పప్పు, అడుగు మాడకూడదు. దీనిలో ఇలాచి కొంచెం సోంపు అయితే వేస్తాను. సోంపు వేస్తే నాకు ఇష్టం ఉండదు, కానీ ఇది పచ్చెనగ పప్పు కాబట్టి, అంటే శనగపిండి కాబట్టి అరుగుదల ఉండాలి కాబట్టి సోంపు అయితే వేసుకుందాము. ఇలాగే ఉడకాలండి, దగ్గరుండి చూసుకోవాలి, దగ్గర పడాలి ఇదంతాను.
పాకంలో ఉడుకుతుందండి, దగ్గర పడుతుంది. చూడండి, కొంచెం బరక బరకగా ఉందండి, ఇట్లాగే ఉండాలండి. ఇప్పుడు ఇలాచి వేసుకుందాము. ఇంకొంచెం ఉడికాక సోంపు వేసుకుంటానండి. ఆల్మోస్ట్ దగ్గర పడిందండి. కొంచెం నేను సోంపు వేసుకుంటున్నాను. సోంపు వేసుకోవటం నాకు ఇష్టం ఉండదండి, కానీ అరుగుదల ఉండాలి కదా, శనగపప్పు కాబట్టి సోంపు అయితే ఖచ్చితంగా వేసేయాలి భక్షాలలో. ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇలా పాకంలో ఉడికించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. బెల్లంలో ఉడకాలండి పప్పు. ఫైనల్గా ఇలా దగ్గర పడిందండి. ఇప్పుడు ఇదిగోండి నెయ్యి అండి, కొంచెం చేతికి అద్దుకొని పిండి చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుంటాను. ఇప్పుడు ఇది ఇదైతే దీని లోపల పెడతానండి. పెనమైతే స్టవ్ మీద పెట్టానండి. ఇదిగోండి ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి. ఇదిగోండి ఇది తీసి అయితే పెనం మనవేస్తాను. ఇలా రెండు వైపులా కాల్చుకుందాము.
పోలేలు అయితే భక్ష్యాలు రెడీ అయిపోయాయండి. ఇదిగోండి చూడండి, చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. ఇలా గోధుమ పిండితో కాల్చుకుంటే హెల్దీ హెల్దీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెయ్యితోనే కాలుస్తున్నానండి. Okay, last and final almost complete అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.